అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with Parveen స్వాగతం. ఏంటి అటు ఇటు వెతుకుతుంది అనుకుంటున్నారా? ఏం చేయనండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ఎక్కడైనా ఉన్నాయేమో అని వెతుకుతున్నాను. అదేం లేదండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, వీడియోని హైప్ చేసి నాకు పాయింట్స్ ఇవ్వండి. ఈరోజు రెసిపీ వచ్చేసి nalleru kadala pachadi అండి. ఇది వింటర్ సీజన్లో మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులకి చాలా బాగా పనిచేస్తుంది. ఈ పచ్చడి సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, రండి చూసేద్దాం. ఇవి నల్లేరు కాడలండి. చూడండి, ఇదిగో ఇలా ఉంటాయి కాడలు. ఇవి తెచ్చుకోండి. మీరు ఎంత చేసుకోవాలనుకుంటున్నారో పచ్చడ దాన్ని బట్టి ఇవి తెచ్చుకోండి. ఇవి వచ్చేసి 2 టీ స్పూన్లు నువ్వులండి. ఇవి ధనియాలు 1 టీ స్పూను. ఉప్పు మీకు రుచికి సరిపడా ఉప్పు చూసి తీసుకోండి. నేను ఇక్కడ ఉప్పు కళ్ళ ఉప్పు తీసుకుంటున్నాను. ఎల్లిపాయలు ఒక 10 నుంచి 15 వరకు పాయలు తీసుకున్నాను. జీలకర్ర పావు టీ స్పూను. ఇది వచ్చేసి మనకు మినపప్పు, ఇది ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇది ఉసిరికాయ అంతా చింతపండు అండి. మీకు కావాలంటే పులుపు మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇవి పండు మిరపకాయలు. మనం ఇంట్లో మిర్చి తెచ్చుకుంటాం కదా, అందులో మిరపకాయలన్నీ కొన్ని పండిపోతాయి. అవి ఇలా పడేయకుండా పచ్చళ్ళలోకి వాడుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవి మనం క్లీన్ చేసేటప్పుడు చేతికి కాస్త నూనె పెట్టుకోవాలండి, లేకపోతే దురదలాగా వస్తుంది. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది ఎంత బాగుందో. ఇది అగారో అండి, ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. నేను కింద మీకు లింక్ ఇచ్చాను, కావాలైతే ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఇది తెప్పించుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవి నైఫ్స్. ఇవి ఇప్పుడు డిసెంబర్ ఆఫర్లో నడుస్తున్నాయండి. మీరు కావాలైతే మీరు నైఫ్స్ ఆ లింక్ క్లిక్ చేసి మీరు తెప్పించుకోవచ్చు, మీకు తక్కువలో వస్తాయి. ఇప్పుడు నేను చేతులకి నూనె రాసుకుంటున్నానండి. ఇది కూడా మనకు ఈ బాటిల్స్ కూడా ఉన్నాయండి, నూనె బాటిల్స్. నేను అవి కూడా మీకు లింక్ ఇస్తాను, మీరు అక్కడ కూడా చూడండి. తక్కువ రేట్లో ఉన్నాయి ఇప్పుడు డిసెంబర్ ఆఫర్లో. ఇప్పుడు చూడండి, ఇలా నూనె రాసేసుకొని నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. కాస్త ఇలా చక్కగా కాండం ఉన్నాయి కట్ చేసుకొని తెచ్చుకోండి. ఇదిగో ఇలాగా ఇవి కూడా చక్కగా బీరకాయ తురుముకున్నట్టే నీట్గా ఇలా తురిమేసుకోండి. బీరకాయ తురిమినట్టే మీరు బీరకాయ ఎలా అయితే కట్ చేసుకుంటారో సేమ్ అదే పద్ధతిలో కట్ చేసుకోండి. అయితే చేతికి నూనె రాసుకోవడం మర్చిపోవద్దు. ఇదిగో ఇలాగా, లేకపోతే దురదొస్తుంది.
కత్తి చూసారా ఎంత షార్ప్గా ఉందో చక్కగా. అసలు నేను నా ఫస్ట్ వీడియో మీరు చూసే ఉంటారండి, బ్రెడ్ వీడియో. ఆ వీడియోలో కూడా నేను బ్రెడ్ కట్ చేసినప్పుడు ఇదే కత్తి వాడాను. చాలా బాగుంటుందండి. ఇందులో 6 ఏమో వస్తాయి ఇవి. 6 కారు అసలు అద్భుతము. ఇదిగో ఇలా కట్ చేసుకోండి. అప్పుడు నేను తెప్పించుకున్నప్పుడు 1500 ఏమో ఉండేనండి, ఇప్పుడు తగ్గింది బాగా. 800 700లోనో వస్తున్నాయి ఇప్పుడు ఇవి. ఇదిగో చూసారా, ఇదిగో ఇలాగా చక్కగా నీట్గా ఇలా పీల్ చేసుకోండి. చూసారు కదా, ఇలా తీసేయండి నీట్గా. పొట్టు తీయకుండా కూడా చేసుకోవచ్చా అని అడగకండి, నాకు తెలియదు. నేను ఇలానే తీసి చేస్తానండి పచ్చడి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నువ్వులు వేయించుకుందామండి. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నేను ఇక్కడ నూనె తీసుకుంటున్నాను. ఈ నూనె పచ్చడికి సరిపోతుంది. మధ్యలో ఒకవేళ తక్కువ అనిపిస్తే కొంచెం కలుపుకుందాము. ధనియాలు 1 టేబుల్ స్పూను, జీలకర్ర పావు టీ స్పూను. ఇందులో ఇందాక చూపించాను కదా పండు మిరపకాయలు, అవి ఇక్కడ యాడ్ చేసుకుందాము. బాగా వేగనిద్దామండి. లైట్ బ్రౌన్ కలర్ రావాలి పచ్చిమిరపకాయలన్నీ చక్కగా వేగిపోయి. అలా అయితే పచ్చడి కాస్త ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. 2-3 రోజులు నిల్వ పెట్టేసుకొని తినొచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఎల్లిపాయలు, అదేవిధంగా మినపప్పు, ఇది కూడా ఇక్కడ యాడ్ చేసుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మినపప్పు కాస్త బ్రౌన్ కలర్ వస్తే మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఇదిగో చూడండి అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. చక్కగా ఈ గిన్నెలోకి తీసేసుకున్నాక ఇందులో నూనె ఒకవేళ ఉంటే ఓకే, లేకపోతే కొంచెం మళ్ళీ నూనె మీద నుంచి స్ప్రింకిల్ చేసి ఈ మనకు నల్లేరు కాడలు ఫ్రై చేసుకోవాలండి. నల్లేరు కాడలు వచ్చేసి బ్రౌన్ కలర్ వరకు రావాలి. బ్రౌన్ కలర్ వస్తేనే ఈ నల్లేరు కాడలు రుచి బాగుంటుంది. అదేవిధంగా దురద రాదండి తినేటప్పుడు, లేకపోతే నాలిక కానీ గొంతు కానీ దురదొస్తుంది. నేను కొంచెం నూనె అదేవిధంగా కొంచెం ఉప్పు కలిపానండి. ఇవి ఉప్పు కలిస్తే బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అదేవిధంగా కాస్త నూనె ఉప్పుతో తొందరగా మగ్గిపోతుంది. ఇదిగో చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తక్కువ మంట మీద పెట్టి వేయించండి. ఇదిగో ఇలా రావాలండి, ఇలా వేగిపోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ చింతపండు చక్కగా ఒక పెద్ద ఉసిరికాయ అంత చింతపండు తీసుకున్నానండి, నానబెట్టేశాను. అది నానాక ఇదిగో ఇలా అయిపోయింది చింతపండు చక్కగా. ఇప్పుడు ఆ చింతపండు కొంచెం మనకు వాటర్ ఉంటుంది కదా, నానబెట్టిన వాటర్ తోటే ఈ కాడల్లో వేసేయండి. ఇలా వేసి చక్కగా ఉడకనివ్వండి. మనకు దురద తక్కువగా ఉంటుంది, అసలు దురద రాదండి. తక్కువగా ఏంటి అసలు దురద రాదు చింతపండు వేసి ఇలా ఉడికించడం వల్ల. ఇప్పుడు పొడి చేసుకున్న నువ్వులు, అదేవిధంగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయ, వెల్లికారం, ఇప్పుడు ఉడికిపోయిన నల్లేరు కాడలు, ఇవన్నీ కలిపి చక్కగా గ్రైండ్ చేసుకోండి. సరిపడా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు చూసుకొని యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీరు ఇంతవరకు చూసారంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది. నా వీడియోని హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని షేర్ చేసుకోండి, లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ రాయండి. నాకెంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, నాకెంతో ప్రోత్సాహాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ పచ్చడి రెసిపీ కనుక నచ్చినట్టయితే like, share, comment, subscribe, hit the bell icon. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చాలా టేస్టీ హెల్దీ పచ్చడి ప్రిపేర్ అయిపోయిందండి. చూసారు కదా, ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.